హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. ఈరోజు పసిడి ప్రియులకు బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, చైనా అమెరికా దేశాల్లో జరుగుతున్న యుద్ధం వల్ల బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. స్టాక్ మార్కెట్లు పడిపోవడంతో స్టాక్ మార్కెట్ల మీద పెట్టుబడి పెట్టడం ఆపేసి ఇన్వెస్టర్లందరూ బంగారం మీద పెట్టుబడి పెడుతున్నారు. దానివల్ల బంగారం ధరలు రికార్డు స్థాయిలో పెరుగుదల నమోదు చేసుకుంటుంది ప్రతిరోజు. ఒకవేళ తగ్గితే 100 అలా తగ్గుతుంది, పెరిగితే మాత్రం వేలల్లో తగ్గుతుంది. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎంత పెరిగాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒకేసారి 1050 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 89,200 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అయితే 1,00,000 రూపాయల చేరువలో ఉంది. 1140 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 97,310 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 850 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 72,980 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక తాజాగా 1 కేజీ వెండి ధరకు వస్తే 1 కేజీ వెండి ధర 1,10,000 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.